Ongole నగరంలో రేషన్ దుకాణాల వద్ద పండుగ వాతావరణం నెలకొంది. నేటి నుంచి రేషన్ దుకాణాల వద్దే బియ్యం, చక్కెర ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేయడంతో ఈ రోజు ఇరవై ఏడవ డివిజన్, ఇరవై ఐదవ డివిజన్లో రేషన్ షాపులను డిప్యూటీ మేయర్, టీడీపీ పార్టీ నాయకులు కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం టీడీపీ నాయకులు, డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని, అందులో భాగంగా పాత పద్ధతిలోనే రేషన్ షాపు వద్ద రేషన్ బియ్యం ఇవ్వడం వల్ల రేషన్ బియ్యం ప్రతి లబ్ధిదారుడికి చేరుతుందని అన్నారు. షాపుల వద్ద రేషన్ బియ్యం ఇవ్వడం వల్ల ప్రజలు సంతోషిస్తున్నారని, ఈ విధానం బాగుందని అంటున్నారని అన్నారు. గతంలో రేషన్ వాహనం ద్వారా అందించే బియ్యం మూడు రోజులు ఇచ్చేవారని, వాటి వల్ల బియ్యం పక్కదారి పట్టే అవకాశం ఎక్కువగా ఉండేదని తెలిపారు. ఈ విధానం చాలా బాగుందని, ప్రతి డివిజన్లో మేము ప్రారంభించే అవకాశం కల్పించిన ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, ఇరవై ఏడవ డివిజన్ అధ్యక్షులు పప్పు శ్రీను, ఇరవై ఐదవ డివిజన్ అధ్యక్షులు పులివర్తి అజయ్ బాబు, తాతా ప్రసాద్, కొల్లిపల్లి సురేష్, పప్పుశెట్టి భాస్కర్, పోకల నరేంద్ర, కన్నయ్య సురేష్, పబ్బిశెట్టి సురేష్, పవన్, కరేటి పవన్, ఉమా, ఇరవై ఏడవ డివిజన్ నాయకులు వాకాటి వెంకటేష్, శివనారాయణ, రామకృష్ణ, సాయి, హేమంత్, సుబ్బారావు, నవీన్, రవి, ప్రభు కుమార్, ఏఎస్డి కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఒకటి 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 ఏం కాదు.
క్యాష్ చక్కెర బాయ్
చేయి చేయి కంకి.
సరే.
సంచి ఒకటి. అది మీ అబ్బాయి మీ కాడ కూర్చోబెడుతున్నారు, అది ఇంకేం లేదు. అది
స్టార్ట్ చేయను. మామూలుగా పది కేజీలు.
దా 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 దా.
అయితే అజయ్ చెప్పు ఒకసారి, మన రెడ్డి గారు
అక్కడ చేస్తే సరిపోయింది.
లబ్ధిదారులు.
ఇది ఇది ఇంట్లో ఉందా?
అందరూ ఇప్పుడే ఓపెన్ చేసింది.
ఇటు చూడండి.
వారసు చేత అన్ని చేపిస్తున్నారు.
అసలు దాడితో పనిలే చేయటమే.
షోరూమా?
పట్టుకో. దా నరేంద్ర,
చిన్న చిన్న చిన్నగా చిన్నగా.
దా దా
ఆయన నాయకుడే.
ముందురా.
ఈరోజు రాష్ట్రంలో రేషన్ అక్రమ రవాణా అరికట్టడానికి మాకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఐదు డివిజన్లో నలభై మూడు నెంబరు షాపులో రేషన్ సరుకుల పంపిణీ ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అన్ని దుర్వినియోగం కాకుండా రేషన్ సరుకుల్ని అందరూ కూడా వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అప్పులున్నా కూడా ఈరోజు ఈరోజు రాష్ట్రాన్ని సరైన గాడిలో పెట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రోజున బియ్యం పంపిణీ జరుగుతుంది. ప్రతి నెల ఈ ప్రతి ఈ సంవత్సరం ఈ సంవత్సరం జరుగుతూనే ఉంటుంది ఉంది. అలాగే ఈ అలాగే అదేవిధంగా ఈ నెల కూడా కొత్తగా ఇంటింటికి వ్యాన్ కాకుండా ఇదివరకు అయితే ఇదివరకు ప్రభుత్వంలో అయితే వ్యాన్ వచ్చి వాళ్ళని రెండు రోజులు ఉండి వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. అలా కాకుండా ఈరోజు ఈ నెల నుంచి సరఫరా అక్కడి నుంచే ఒక షాపులో ఉంచి సరఫరా చేయడం జరుగుతుంది. అది చాలా హర్షించదగ్గ విషయం. అది అదేవిధంగా ఈరోజు ఇరవై ఐదో వార్డు నలభై మూడు నెంబర్లో రేషన్ బియ్యం ప్రజలకి పంపిణీ చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా జనమంతా హర్షిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా బాగుందని. అట్లానే ప్రతి నెక్స్ట్ ఇయర్ కూడా ఆయన సంక్షేమ పథకాలు కూడా త్వరలో రిలీజ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా అందరినీ ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ.
ఈ రోజు నుంచి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తీసుకున్న నిర్ణయం, ప్రతిష్టాత్మక నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రేషన్ షాపుల్ని షాపు వద్దే రేషన్ తీసుకునే సదుపాయాలు పాత పద్ధతిలో కల్పించారు. ఈ నిర్ణయానికి రేషన్ బియ్యం కూడా ఎక్కడ మాఫియా జరగకుండా ఉండటానికి, అడ్డుకట్ట వేయడానికి చాలా శుభపరిమాణం ఇది. ఈ నిర్ణయం తీసుకున్న గవర్నమెంట్ వారికి ప్రభుత్వం తరఫున మేము ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ మంచి నిర్ణయాన్ని ఈ రోజు నుంచి ఈ షాపులు ఇక్కడ ప్రారంభించామండి. ఇరవై ఏడు డివిజన్లోని షాప్ నెంబర్ నలభై నాలుగు. ఈ టైమింగ్స్ కూడా జనాలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇచ్చారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు నాలుగు నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది లేకుండా పాత పద్ధతిలో తీసుకునే విధంగా గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రజలందరూ చాలా హర్షిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మేము పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలు కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండే విధంగా వారికి వచ్చిన వారికి ఏర్పాట్లు చేయమని కూడా గవర్నమెంట్ వారు ఆదేశించారు. కూర్చుంటానికి కానీ మంచినీళ్ళు కూడా సదుపాయం చేస్తున్నారు ఇక్కడ డీలర్ కూడా. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ వినియోగించుకొని పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ సరుకుల పంపిణీ మీద మంచి నిర్ణయం తీసుకుందని ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఇదివరకు గతంలో రేషన్ బండ్లు డివిజన్కి మూడు రోజులు మాత్రమే ఉండేది. వాళ్ళు వచ్చిన టయానికి ప్రజలు అందుబాటులో లేక అలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సమయం పెట్టి రోజుకి రెండు పూట్ల ఇస్తున్నారు. ప్రజలందరికీ వాళ్ళకి వీలున్న టైంలో ఈ సరుకులు తీసుకోవటం జరుగుతున్నది. అలానే మన దామచర్ల జనార్దన్ గారు ఆదేశాల మేరకు మన ఇరవై ఐదు డివిజన్లో నాయకులు, ప్రజలు అందరూ వచ్చి ఈరోజు నలభై మూడో డివిజన్ స్టోరు ఓపెన్ చేయడం జరిగినది.
ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు నారా చంద్రబాబు ఆధ్వర్యంలో ఈరోజు పాత పద్ధతికి అంటే వ్యాన్లు తీసుకొచ్చి ఇళ్ళ కాడకు వచ్చి సరైన పద్ధతి లేకుండా పంపిణీ జరిగి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కరెక్ట్ కాదని కొత్త పద్ధతి ప్రకారం రేషన్ షాపు కాడికి ప్రజలు వచ్చి తీసుకోవటము హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉంటున్నారు. మన ఎమ్మెల్యే జనార్దన్ గారి ఆదేశాల ప్రకారం ప్రజాప్రతినిధులు అందరూ వచ్చేసి దీనికి సంపూర్ణంగా మద్దతు తెలిపేసి ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం చేసినట్టు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు.
అందరూ నమస్కారం. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలన్నీ ప్రజల ప్రజల సౌలభ్యం కోసం తీసుకుంటున్నారు. ఫస్ట్ నుంచి కూటమి ప్రభుత్వం స్టా స్టార్ట్ అయిన కాడ నుంచి. అదేవిధంగా ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి తిరిగి వ్యాను వచ్చి హారన్ కొట్టి వాళ్ళు ఇంట్లో వాళ్ళు పనులకి వెళ్ళి ఇబ్బందికరంగా ఉండి తీసుకొని తీసుకోక అట్లా ఇబ్బంది కారణంలో మళ్ళీ పాత పద్ధతినే మళ్ళీ ఒక ఒక పదిహేను రోజుల వరకు స్టోర్ ఇచ్చే విధంగా పాత పద్ధతిని అవలంబిస్తున్నారు. దీనివల్ల ప్రజలు మళ్ళీ ప్రశాంతంగా వచ్చి వాళ్ళు కుదిరినప్పుడు బియ్యం తీసుకుని వెళ్ళడానికి వీలుగా ఉండే విధంగా ఉంటుంది. దీనికి ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఇటువంటివే కాకుండా ఇంకా గవర్నమెంట్ చెప్పిన ఆరు పథకాలు కూడా త్వరలో అన్నీ అమలవబోతున్నాయి. వచ్చే నెల నుంచి అమ్మఒడి కానీ, తర్వాత మళ్ళీ ఉచిత బస్సు కానీ ఇవన్నీ నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజలందరూ హర్షించి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వము ఏం చేసినా సరే ప్రజలకు మేలు చేసే ఆలోచన చేస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ongole నియోజకవర్గంలోని అన్ని రేషన్ షాపుల్లో పాత పద్ధతుల్లోనే రేషన్ షాపుల ద్వారా రేషన్ బియ్యము కానీ ఏదైనా నిత్యావసర సరుకులు కానీ అన్నీ కూడా పాత పద్ధతుల్లోనే రేషన్ షాపుల ద్వారా ఇవ్వాలని చెప్పేసి టీడీపీ నాయకులకి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ongole నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులందరూ కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచే రేషన్ షాపుల వద్దకు చేరుకొని పాత పద్ధతిలోనే రేషన్ షాపు డీలర్ ద్వారా ప్రజలకు రేషన్ సరుకులు ఇచ్చే కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఇందుకు పాత పద్ధతిలోనే ఎందుకు కొనసాగిస్తున్నారంటే, గతంలో మనం చూసుకుంటే పది రోజులు రేషన్ స్టోర్ ఇచ్చినా సరే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు వచ్చినా సరే రేషన్ షాపుల ద్వారా వచ్చి ఏ టైంలో సరే తీసుకునే సౌలభ్యం అయితే ఉండేది. తర్వాత అటువంటి మారినటువంటి సమీకరణలో ycp ప్రభుత్వం వచ్చాక వాటిని అనేది రద్దు చేసేసి చాలా వరకు అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వెహికల్స్ ద్వారా ఇంటింటి కార్యక్రమం అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలా ఇంటింటి ద్వారా వాహనాలు తిప్పుతున్నారు. కానీ ఇప్పుడు కొన్ని ఏరియాలకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ఏరియాలో రెండు రోజులు ఇచ్చారంటే సరుకులు, తర్వాత రోజు మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకవేళ తీసుకోకపోతే మళ్ళీ ఎక్కడ వ్యాన్ ఉందని చెప్పేసి వెతుక్కునే పరిస్థితి అనేది ఉండేది. అటువంటి పరిస్థితి అనేది ప్రజలకు అనేది రాకుండా ఉండాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనేది ఆలోచించి మళ్ళీ పాత పద్ధతిలోనే తిరిగిస్తే బాగుంటుందని చెప్పేసి రేషన్ షాపుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ప్రజలందరూ హర్షించదగ్గ విషయం.